హాయ్ అండి అందరికీ. పనీర్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాము. ఇదైతే మా సిస్టర్ చేసింది. రెండు పనీర్ ప్యాకెట్లను తీసుకొని, పనీర్ని తీసుకొని వాటిని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుంది. ఒక బౌల్ తీసుకొని అందులో ధనియాల పొడి, గరం మసాలా అండ్ సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ అండ్ కొద్దిగా కారం అండ్ పసుపు కూడా వేసేసుకొని వీటన్నిటి బాగా మిక్స్ చేసుకొని ఆ పనీర్ ముక్కల్ని అయితే ఇందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న ముక్కల్ని కూడా వేసేసుకొని బాగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇంకోవైపు ఇంకా ప్రాసెస్కి కావాల్సిన ఐటమ్స్ కూడా పక్కన పెట్టేసుకోవాలి. అవేంటంటే టమాటా, ఆనియన్స్ అండ్ జీడిపప్పు, బాదం పప్పు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు. మీకు ఇష్టం ఉంటే మిగతా ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని టమాటా ముక్కలు, ఆనియన్స్ అండ్ ముందుగా మసాలా ఐటమ్స్ కూడా అందులో వేసేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది బాగా చల్లగా అయ్యాక మనం స్మూత్ పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, మీకు ఇష్టం ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేసేసుకొని biryani items కూడా వేసేసుకొని ముందుగా గ్రేవీ చేసి పెట్టుకున్న దాన్ని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాక కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని మీకు ఇష్టం ఉంటే బఠానీ గింజల్ని కూడా వేసుకోవచ్చు. ఉడకబెట్టుకున్న బఠానీ కూడా వేసేసుకొని బాగా మసిలిపోయాక ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్ కొద్దిగా కొత్తిమీర వేస్తే ఎంతో టేస్ట్ అయిన పనీర్ గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. ఇది బిర్యానీలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. Thank you.